కాకినాడ జిల్లా ప్రతిపాడు నియోజకవర్గము శాసనసభ్యురాలు బరుపుల సత్యప్రభ ఆదేశాల మేరకు నియోజకవర్గ పరిశీలకులు గొంప కృష్ణ ఆధ్వర్యంలో రౌతలపూడి మండలంలో ములగపూడి రౌతలపూడి గ్రామాల ప్రభుత్వ పాఠశాలలలో స్థానిక నాయకుల సహకారంతో కరపత్రాలు పంచుతూ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారం నిర్వహించారు ఈ సందర్భంగా గొంప కృష్ణ మాట్లాడుతూ ఎమ్మెల్సీ అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖరమూకి మొదటి ప్రాధాన్యత ఓటేసి గెలిపించాలని ఓటర్లను కోరారు ఉపాధ్యాయులకు ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో సమయానికి జీతాలు ఇస్తున్నామని అలాగే ఉపాధ్యాయులకు తగిన గౌరవం గుర్తింపు ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలోనే లభిస్తుందని కృష్ణ అన్నారు కావున ఉపాధ్యాయులందరూ ఎన్డిఏ కూటమి తరపున పోటీ చేయుచున్న పేరాబత్తుల ఓటేసి గెలిపించాలని కోరారు మీరు గత ఐదు సంవత్సరాలు ప్రభుత్వ పరిపాలన చూశారు ఈ ఎనిమిది నెలల కాలంలో మేము ఏం చూశారు చూసారు బహిరేజ్ విజ్ఞతతో ఆలోచించి ఎన్డీఏ అభ్యర్థి అయినటువంటి పేరవర్తి రాజశేఖర్ గారిని మొదటి ప్రాధాన్యత ఒడుతో గెలిపిస్తే ఖచ్చితంగా రేపు రానున్న రోజుల్లో మీ సమస్యలు మాకు తెలుసు తెలియకుండా ఏం లేదు కాకపోతే తమ టైం తీసుకొని ఖచ్చితంగా పరిష్కార మార్గాలు చెప్పాలి ఎందుకంటే ఎమ్మెల్సీ చిరంజీవి గారు ఇరవై సంవత్సరాల కాలంలో ఒక జాకీ కానీ హెచ్ఎస్బీసీ కానీ జూలుమన్ కానీ చాలా కంపెనీలు మన అమరరాజా బ్యాటరీస్ కానీ చాలా కంపెనీలు పక్క రాష్ట్రాలకు వెళ్ళిపోయి మేము ఎప్పుడూ కూడా లాంగ్ పెట్టుబడులు లాంగ్ టర్మ్లో ఆలోచిస్తాం దీర్ఘకాలం పెట్టుబడులు పెడతాం వేల కోట్లలో పెట్టుబడి పెడతాం కాబట్టి అరవై సంవత్సరాలు డెబ్బై సంవత్సరాలు ఎప్పుడు జీవితాంతం ఉండాలని చూస్తాం అలాంటిది ఒక ఐదు సంవత్సరాల తర్వాత ఏదైనా చెప్పడం జరిగితే మా పరిస్థితి ఏంటంటే దానికి సమాధానం మనం చంద్రబాబు నాయుడు గారికి అన్నదండగా ఉన్నాము రేపు రానున్న రోజుల్లో నెక్స్ట్ ఐదు సంవత్సరాల కాలంలో కూడా ఎన్డీఏ ప్రభుత్వం ఉంటుంది మీకు ఎలాంటి డోకా ఉండదు అని మనం చెప్పాలంటే అప్పుడప్పుడు జరిగే ఇలాంటి ఎన్నికల్లో మనం అభివృద్ధి పదం వైపు ఉన్నాము ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారితో పాటు మేము అందరం ఉన్నాము అని చెప్పాలంటే ఎన్డీఏ అభ్యర్థి అయినటువంటి పేరబత్ర రాజశేఖర్ గారిని మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపిస్తే ఖచ్చితంగా రేపు రానున్న రోజుల్లో వ్యాపార కొంత ధైర్యం ఉంటుంది వాళ్ళు కూడా ముందుకు పెట్టుబడి పడ్డారు ముందుకు వచ్చి ఈ రాష్ట్ర కోసి తోడ్పడతారు కాబట్టి సమాజంలో ఉపాధ్యాయులుగా మీ పాత్ర చాలా ఉంది మన సంస్కృతిలో తల్లిదండ్రుల తర్వాత స్థానం మీ ఉపాధ్యాయులకి ఇచ్చారు ఎందుకంటే మీరు సమాజాన్ని ఇన్ఫ్లుయెన్స్ చేయగలరు అంతేకాకుండా ఎన్నికల ప్రాసెస్లో కూడా ప్రధాన పాత్ర పోషించేది మీ అందరూ మీ అందరూ కూడా అనుకుంటే ప్రభుత్వాలు కూలిపోయే సందర్భాలు చాలా చూసాం మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాం కాబట్టి గత ఐదు సంవత్సరాల్లో మీ వృత్తికి జరిగిన అవమానాలు లేదా మీకు జరిగే అవగాహనలు అవన్నీ ఆలోచించా ఎన్డీఏ ప్రభుత్వం